అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు మీకు మరొక చక్కని పెరటి తోటని పరిచయం చేయడానికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామానికి రావడం జరిగింది. ఇప్పుడు ఈ పెరటి తోటని సాగు చేస్తున్న మంజుల గారిని కలిసి ఈ పెరటి తోట విశేషాలు, అలానే ఈ పెరటి తోటలో ఏ ఏ మొక్కలు ఉన్నాయనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే మంజుల గారు.
నమస్తే అండి,
ఒకసారి అంటే మీ గురించి తెలియచేయండి.
నా పేరు మంజుల అండి. నేను ఐసిడిఎస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. అంటే డిగ్రీ చేసి అంగన్వాడీ టీచర్గా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఇన్ఛార్జ్ సూపర్వైజర్గా చేస్తున్నాను.
అంటే మీరు గతంలో అంటే మీ మిద్దె తోటని అంతా కూడా చూపించి పరిచయం చేశారు. అంటే అదే అదే చాలా అంటే బ్రాడ్గా డెవలప్ చేశారు దాన్ని. కానీ ఇక్కడ దాన్ని మించి అంటే ఇక్కడ పెరటి తోట ఉంది. అంటే ఇది ఒక పెరటి తోట అనటం కంటే కూడా ఒక వనాన్ని సృష్టించారు. అంటే అసలు దీన్ని ఈ స్థాయికి తీసుకురావడానికి ఎంతకాలం క్రితం మీరు దీన్ని మొదలు పెట్టారు?
ఇక్కడ రెండు వేల ఆరు నుంచి స్టార్ట్ చేశానండి. మామూలుగా మొక్కలు రెండు వేల ఆరు నుంచి స్టార్ట్ చేశాను. తర్వాత కొంచెం కొంచెం పెంచుకుంటూ, అంటే మొక్కకి మొక్కకి ఎడం ఉండాలి మామూలుగా అయితే, అలా కానీ మొక్కలన్నీ ఉండాలనే ఉద్దేశంతో పెంచుకుంటూ ఇంత పెద్ద వనాన్ని సృష్టించాను అన్నమాట.
అదే ఓకే. అంటే అప్పుడు అంటే ఇంత ప్లేస్ని అంటే కేవలం అంటే ఈ మీకు ఈ మొక్కల కోసమని ఇంత కేటాయించినప్పుడు ఎవరు ఏం అబ్జెక్షన్ ఏం చెప్పలేదా? అంటే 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 మీ హౌస్ కంటే కూడా అంటే ఇక్కడ మీరు మొక్కల కోసం కేటాయించిన స్థలం చాలా ఎక్కువ ఉంది.
లేదండి, ఈ ప్లేస్ అసలు ఈ ఇల్లు మా నాన్న నాకు తీసివ్వడానికి కారణమే నేను మొక్కలు పెంచుకోవడానికి స్థలం ఉందని ఉద్దేశం.
ఓకే
మొక్కల కోసమే నేను ఇక్కడ ప్లేస్ తీసుకున్నాను అనమాట.
ఓకే.
అందుకని నేను అన్ని కూడా మొక్కలతో నింపేశాను.
అంటే ఈ గార్డెన్ని మీరు మొదలుపెట్టినప్పుడు అంటే ఏ విధంగా స్టార్ట్ చేశారు? అంటే వే ఏ మొక్కలతోటి మీరు స్టార్ట్ చేశారు?
ఈ ఈ ఇంటికి వచ్చే ముందుగా నేను అంతకుముందు కుండీల్లో మొక్కలు పెంచుతా ఉండాను.
అంటే వేరే చాట మీరు ఉన్నప్పుడు అక్కడ కుండీల్లో ఉండేవి, అవి తీసుకొని వచ్చేసారు ఇక్కడికి.
ఆ కుండీలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. కాకుండా ప్లేస్ ఉంది కాబట్టి క్రమకంగా మొక్కలు పెంచుకుంటూ వచ్చి ఇంత పెద్ద వనాన్ని సృష్టించుకున్నాను.
అంటే ఇప్పుడు టోటల్గా అంటే ప్రజెంట్ అంటే ఏ కేటగిరీస్ అనేవి మీ గార్డెన్లో ఉన్నాయి?
నాకు మిద్దె తోట మీదే కాక కింద కూడా పండ్ల వెరైటీస్ వేస్తున్నానండి.
ఓకే, నెక్స్ట్
వాటితో పాటు పూల మొక్కలు, వాటితో పాటు తీగ వెరైటీ అంటే అల్లుకుంటాయి కదా, అవి అందులో అన్ని రకాలు ఉన్నాయి. తర్వాత ప్రోటన్స్ ఉన్నాయన్నమాట, వాటిల్లో ప్రతి వెరైటీ వేస్తున్నాను. తర్వాత నీటి మొక్కలు, మనకి చెరువుల్లో వాటిలో మొలిచే మొక్కలన్నీ కూడా పెట్టుకున్నాను. తర్వాత బోన్సాయి వెరైటీస్ అన్నీ ఉన్నాయి. వీటితో పాటు అడేనియమ్స్, అడేనియమ్స్ అంటే చాలా ఇష్టం అండి, అవి కూడా అన్ని పెంచాను. ఇది ఎడారి మొక్కలు, కాక్టస్, సక్లెన్స్, ఇవి ఇలా లేని మొక్క అంటూ లేకుండా ప్రతి మొక్కను కూడా ఇక్కడ ప్లేస్ ఉంది కాబట్టి అన్ని అరేంజ్ చేసుకుంటూ వచ్చాను.
షేడ్లో కూడా ఉన్నాయండి మీ అంటే ఇండోర్ ప్లాంట్స్ అవి?
షేడ్ ఇండోర్ ప్లాంట్స్ అన్ని కూడా మనం చిన్న బాల్కనీ ఉంది కదా, ఆ షేడ్ నెట్లో పెట్టుకున్నాను.
ఓకే, అంటే మీ అంటే ఫ్రూట్ వెరైటీస్కి వచ్చేటప్పటికి ఏమేమి ఉన్నాయి ప్రజెంట్?
ప్రజెంట్ అయితే మామిడిలో ఆరు రకాలు ఉన్నాయండి.
ఏమేమి ఉన్నాయండి?
బంగినపల్లి ఉంది, పెద్ద రసాలు, బ్లాక్ మ్యాంగో, పునాస, ఇంకోటి నాటు మ్యాంగో ఏదో ఉంది, అది అట్లా పెట్టున్నాను. అలాగే
అంటే బ్లాక్ మ్యాంగో అన్నారు, అంటే అది కొత్తగా ఉంది. అంటే
కొత్తగా మియాజాకి బ్లాక్ మ్యాంగో అని ఇప్పుడు కొత్త వెరైటీస్ వచ్చినాయి. అందులో బ్లాక్ మ్యాంగో అంటే మ్యాంగో కొంచెం బ్లాక్ కలర్ లో ఉంటుంది, లీవ్స్ కూడా బ్లాక్ కలర్ లో ఉంటాయి.
టేస్ట్ సేమ్ ఉంటుంది అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అంటే ఇంకా మనకి ఫ్రూటింగ్ రాలేదు.
ఓకే, అంటే దాని గురించి ఎలా తెలిసింది మీకు?
బంగినపల్లి పెద్ద రసాలు అంటే నేను కడియం వెళ్ళి తెచ్చుకున్నానండి.
ఆహా,
కడియంలో బ్లాక్ మ్యాంగో మియాజాకి ఫేమస్. మేము వెళ్ళినప్పుడు అక్కడ దాని ఆకులు డిఫరెంట్గా బ్లాక్ కలర్లో బాగుంది, చూడడానికి అందంగా ఉంది, అందుకని ఆ మొక్క తెచ్చి పెట్టుకున్నాను.
ఓకే.
కొంచెం కాస్ట్లీ వెరైటీ
సో మ్యాంగోలో సో డిఫరెంట్ వెరైటీస్ కూడా మీరు ఏర్పాటు చేసుకున్నారు.
వేసాను.
మరి నెక్స్ట్ ఏమున్నాయి? నెక్స్ట్
బొప్పాయి అండి, బొప్పాయిలో కూడా వెరైటీస్ ఉన్నాయి. అంటే సీడ్లెస్ బొప్పాయి, ఒక్క సీడ్ కూడా ఉండదు. రెడ్ బొప్పాయి ఉంది, మామూలుగా మనకి ఎల్లో కలర్లో బొప్పాయి ఉంటుంది, లాంగ్ అది ఉంది. ఇట్లా బొప్పాయిలో కూడా ఒక మూడు రకాలు ఉన్నాయి. ఇంకా అరటి తీసుకుంటే అరటిలో కూడా మనకి చక్కెరకేళి ఉంది, కూర అరటి ఉంది, తర్వాత కేరళ నుంచి కూడా ఒక అరటి అంటే రెడ్ అరటి అది కూడా తెప్పించి పెట్టాను. తర్వాత ఇంకోటి బంగళ అరటి, బంగళ అరటి కూడా ఉందండి. ఇట్లా అరటిలో కూడా అన్ని రకాలు వేసుకున్నాను. తర్వాత ఇంకా కూడా కింద అంటే టెర్రస్ మీద మనకి రేగు చెట్టు పెట్టున్నాను, కానీ కింద కూడా ఒక రేగు మొక్క పెట్టుకున్నాను. దాంతో పాటు ఆ కొత్తవి ఇప్పుడు యాపిల్ అనేది మనకి ఎక్కువ ఎండ ఉంటే రాదు, అందుకని యాపిల్, మ్యాంగోస్టిన్ ఇట్లాంటివన్నీ. ఇప్పుడు మొన్న గుంటూరుకి వెళ్ళామండి, అక్కడ నుంచి బరాబా ప్లాంట్, ఇవన్నీ కూడా కొద్దిగా షేడ్లో ఉండాలి, అటువంటి మొక్కలన్నీ కూడా కింద పెట్టుకున్నాను అనమాట. అంటే ఫ్రూట్ వెరైటీలు ఉన్నాయి. వీటితో పాటు స్పెషల్గా మన గుంటూరు నుంచి తెచ్చుకున్నానండి ఒక్క చెట్టు అంటే పోక మొక్క, అది కూడా రెండు మొక్కలు తెచ్చి పెట్టుకున్నాను.
దానిమ్మ కూడా ఉన్నట్టుంది.
దానిమ్మ కూడా ఒక త్రీ వెరైటీస్ కింద ఉన్నాయి, పైన ఫోర్ వెరైటీస్ ఉన్నాయి.
ఆ, మునగ ప్లాన్ చేశారు.
ఆ మునగ ఫస్ట్ మేము ఇంటికి వచ్చేటప్పటికి మునగ ఉందండి. చాలా పెద్దగా వస్తాయి కాయలు, ఎక్కువ మొత్తంలో వస్తాయి. కాకుంటే ఎక్కువ గొంగళి పురుగులు వస్తున్నాయి అనమాట. పక్కింటి వాళ్ళకి ఇబ్బంది కలగజేయడం ఇష్టం లేక దాన్ని ప్రూన్ చేసి మిద్దె మీద కూడా ఒక మునగ మొక్క పెట్టుకున్నా.
సో దాన్ని ప్రూన్ చేస్తున్నారు, కట్ చేసి ట్రిమ్ చేసి. మ్మ్హ.
ఇందాక నేను చెప్పడం మర్చిపోయానండి, పనసలో త్రీ వెరైటీస్ ఉన్నాయి, కింద పెట్టున్నాను అవి.
ఓకే,
ఒకటి మనకి పింక్ పనస, ఒకటి వచ్చి చిన్నది మనకి ఇప్పుడు కొత్తగా వచ్చింది చిన్న పనస, మాకు నార్మల్ పనస. ఇట్లా మూడు రకాల పనసలు. అంటే పనస అంటే కుండీలో కూడా ఒకటి పెట్టాను, కాకుంటే కింద పెడితే బాగా మనకి ఈల్డ్ వస్తుందనే ఉద్దేశంతో కింద పనస మూడు రకాలు పెట్టు. పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే అరటి ఉండకూడదు, అరటి ఉంటే ఏదో అంటే వారసత్వంగా ఏదో ఉండాలి, వంశపారంపర్యం ఉండాలి, అరటి ఉండకూడదు అంటే అరటి వేస్తే ఏదో అనర్థం జరిగిపోద్ది అని. కానీ అరటి అనేది ప్రతి శుభకార్యానికి మనం ఉపయోగిస్తాం.
అవసరం. అవును,
అంటే పెళ్లి జరిగిన దేవుడికి నైవేద్యం పెట్టాలన్న అరిటాకు అరటి పండు ఆ లేకుండా మనం పెట్టం.
మనం భోజనం చేయాలన్నా
మరి అలాంటప్పుడు అరటి ఎందుకు అట్లా అంటారు, ఉండకూడదు అంటే టెంకాయ చెట్టు ఎలాగ ఇంట్లో ఉండాలో అరటి కూడా అంత ప్రాముఖ్యత ఇచ్చి నేను అరటిని కూడా అన్ని వెరైటీస్ ఉండాలని అరటిని పెట్టుకున్నానండి.
శుభప్రదమైనటువంటిది అని ఎందుకు ఉండకూడదు అనేది. అవును, అంటే చాలా అంటే ఎక్కువగానే కనిపించాయి అంటే అరటి.
కనిపిస్తుంది
అదే అండి, అదే ఇది ఇట్లాంటి చాలా అపోహలు అంటే
ప్రతిదీ కూడా అండి. సపోటా కూడా ఉండొద్దు అంటారు, పాలు గారే మొక్క ఉండదు, సపోటా ఉండొద్దు అంటారు, ముళ్ళున్న మొక్క కాక్టస్ ఉండొద్దు అంటారు, మునగ ఉండదు.
ఉమ్, ఉమ్, ఆ, పాలు గారే మొక్క ఉండకూడదు అంటున్నారు, ఆ, మునగ ఉండకూడదు అంటున్నారు.
అన్ని ఇప్పుడు ఇక్కడ చూసారంటే ఇది ఎందుకు వేసావమ్మా, ఇది ఉండకూడదు ఇంటి ముందు తీసే అంటారు.
తీసే
ఆ క్యాక్టస్ చూస్తే ముళ్ళ చెట్టు ఉండకూడదు తీసే అంటారు. కానీ అట్లా తీసేసుకుంటే పోతే నా దగ్గర మొక్కలన్నీ పోతాయండి.
అవును
అందుకని నేను ఏ మొక్క ఎవ్వరు చెప్పినా సరే మొక్కల విషయంలో మాత్రం ఎవరి మాట వినను. నాకు నచ్చిన ప్రతి మొక్కని కూడా నా దగ్గర లేదనుకుంటే ఎక్కడున్నా సరే ఆ మొక్కను తెచ్చి నా గార్డెన్లో అయితే పెట్టేసుకుంటాను.
అవును. ఇంకా అంటే పూల మొక్కల విషయానికి వచ్చేటప్పటికి ఏమున్నాయండి?
పూల మొక్కలు కూడా ఆల్ వెరైటీస్ ఉన్నాయండి.
అవును, చాలా కలర్ఫుల్గా ఉంది అంటే మీ గార్డెన్. అంటే ఏమేమి ఉన్నాయి అంటే ఏ ఫ్లవర్స్?
మందారాలు తీసుకుంటే మందారాల్లో ట్వంటీ వెరైటీస్ పైనే ఉన్నాయి. అంటే ముద్ద మందారం, రేఖ మందారం, చిట్టి మందారం, ఇలా అన్ని రకాల మందారాలు పెట్టుకున్నాను. ప్రతిదీ కూడా ఎక్కువగా మందారాల్లో నాటు వెరైటీ అయితే మొక్క చనిపోకుండా ఎప్పటికీ ఉంటుంది, వస్తూనే ఉంటాయి. కొద్దిగా చీడపీడలు వచ్చినా సరే అవి తట్టుకుంటాయి. కానీ హైబ్రిడ్ మందారాలు కడియం నుంచి నేను అది పనిగా ఒక పది వెరైటీస్ కొని తెచ్చానండి. కానీ అవి ఒక వన్ ఇయర్ తర్వాత కొంచెం దెబ్బతిన్నాయి. కానీ వాటిని వాటి క్యూర్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ ఫ్లవరింగ్కి స్టార్ట్ రెడీ అయిపోయినాయి. అలాగే పూల లతలు అంటే మనకి తీగ జాతి ప్లాంట్స్ ఉన్నాయి కదండి అల్లుకొని, అవి నాకు చాలా ఇష్టం.
ఓకే,
అవి కుండీల్లో పెడితే మనకి ఒకటి రెండు పూలే వస్తాయి, అల్లుకోవడం కూడా తక్కువ ఉంటుంది. అదే కింద పెట్టామంటే చాలా ప్లేస్ ఆక్రమించేస్తుంది. కానీ కొన్ని కొన్ని ప్లాంట్స్ ఏంటంటే కింద పెడితేనే ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. అట్లాంటివి మాత్రం కింద పెట్టాను. ఈ కింద ఉన్న వాటిలో కూడా ఎక్కువ బాగా నేను కుండీలకే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే మనం కింద పెట్టేసామంటే నేలలో మొక్క చాలా హెవీగా ఎదిగిపోతుంది.
నేను అదే ప్రశ్న అడగాలని అనుకున్నాను, అంటే కరెక్ట్గా మీరు అదే చెప్పారు. అంటే అదే మీరు నేలపైన అయినా సరే ఆ కుండీలని ఏర్పాటు చేసుకున్నారు.
అవునండి, ఎందుకంటే కింద పెట్టేసిన మొక్క వేర్లు ఎంత దూరం పోతాయి మొక్క అంత ఎదుక ఎదిగిపోతుంది అనమాట. అప్పుడు నాకు మీకు ప్లేస్ ఎక్కువగా కనిపిస్తున్నా కానీ నేను వెరైటీస్ పెంచాలంటే నాకు ప్లేస్ అనేది కావాలి.
అంటే ఇన్ని రకాల వెరైటీస్ మనం ఇంక్లూడ్ చేయలేము.
అలాంటప్పుడు నేను కుండీలో పెట్టుకున్నప్పుడు ఆ మొక్క నేను ప్రూన్ చేసుకోవడానికి నా ఆధీనంలో ఉంటుంది. అట్లాంటప్పుడు నేను ప్రతిదీ కూడా కుండీకే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. కొన్ని నాకు ఈ ఈ మొక్క నుంచి నాకు ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఎక్కువ కావాలనుకున్న మొక్కలు మాత్రం నేను కింద పెట్టుకున్నాను.
ఓకే.
అలాగే వీటితో పాటు క్రోటన్స్ ఉన్నాయి. క్రోటన్స్ అయితే ఆల్ వెరైటీస్ మనకి సెన్సోవిరా అంటే ఆక్సిజన్ ప్లాంట్స్ ఉన్నాయి. అందులో కూడా ఆక్సిజన్ ప్లాంట్స్ అంటే మనకి ఒకటి రెండు వెరైటీసే చాలా మంది తెలిసి ఉంటుంది. వాటిలో కూడా మనకి చిన్న పొట్టి రకం నుంచి నా అంత హైట్ వచ్చే వరకు ప్రతిదీ ఉంది. అలాగే మనకి క్రోటన్స్ అంటే ప్రతి ఆకుల్లోనే కలర్ఫుల్గా ఉంటాయి అనమాట. ఇవి ప్రతి మొక్క ఒక కొమ్మ పెడితే వచ్చేస్తే ఇట్లాంటి మొక్కలు కూడా చాలా వరకు నేను సేకరించి పెట్టుకున్నాను.
నెక్స్ట్ అంటే మీరు కుండీలు అన్నారు. కుండీలు అనేటప్పటికి అవి ఏవో అంటే రెడీమేడ్గా తీసుకొచ్చి అరేంజ్ చేసిన అయితే లేవు. ఎక్కువ పర్సెంట్ అంటే మన ఇంట్లో అంటే యూస్ చేసేసి అంటే స్క్రాప్ కింద వెళ్ళాల్సినవన్నీ కూడా మీరు పాట్స్ లాగా దాన్ని మౌల్డ్ చేసి అది కూడా చాలా అంటే డెకరేటివ్గా మీరు అంతా డిజైన్ చేశారు. వేస్ట్ వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి ఉన్నాయి. అంటే అదంతా ఒక దాన్ని ఏమంటారంటే ఒక కళాత్మక దృష్టితో చూడగలిగినప్పుడే అది అంత ఆర్ట్ దాన్ని ఆ విధంగా డెవలప్ చేయగలుగుతారు. అంటే మీకు ఆ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
నాకు మామూలుగా ఒక మోడల్ అంటే ఒక గాజు తీసుకున్నా సరే ఒకే రకం చాలా కనిపిస్తే దాంతో ఏదో ఒకటి చేయాలి అనే ఒక క్రియేటివిటీ ఉంది. అలా ప్రతిదీ ఏ ఐటెం దొరికినా నాకు ఇది తోటలోకి ఎట్లా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో దాన్ని ఒక నేను చూసే చూపే వేరు ఉంటుందండి.
అవును
ఇప్పుడు మామూలుగా చూస్తే ఇవి ఉన్నాయి కదా పెద్ద పెద్ద కుండల కింద, అవి ఒక దగ్గర బయట పడేస్తున్నారు అనమాట.
అవును అవును.
నాకు ఆ కుండలు తీసి మన గార్డెన్లో పెడితే మంచిగా లుక్ వస్తుందనే ఉద్దేశంతో నాతోటి పనిచేసే టీచర్స్ని మాట్లాడి వాళ్ళ ద్వారా నేను ఆ కుండలు తెచ్చిపెట్టాను. ఇప్పుడు ఈ గార్డెన్కి అందం వచ్చింది.
అట్లా ఏమేమి ఉపయోగించారు మీ గార్డెన్లో?
ఇలాగే టైర్లు టైర్లు కూడా ఎక్కువ ఉపయోగించానండి. టైర్ అంటే మనకి పైన కొంచెం కట్ చేసామంటే చాలా పెద్ద కుండీ వస్తుంది. దానిలో మనం చిన్న చిన్న మొక్కలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, ఏదైనా సరే కుండీలో పెట్టుకోవచ్చు. అలాగే ధర్మాకోల్ బాక్స్, మనం కూలర్లు కానివ్వండి, టీవీలు కానివ్వండి, ఏదైనా తెచ్చుకున్నప్పుడు చాలా అందమైన షేప్లో ధర్మాకోల్ వస్తాయి. వాటిలో పెట్టుకున్నా కానీ అవి మనం కదిలించకుండా ఒకే ప్రదేశంలో పెడితే కదలకుండా ఎన్ని రోజులైనా ఉంటాయి. తర్వాత మనకి థమ్స్ కూల్ డ్రింక్ బాటిల్స్ వస్తాయి కదా, ఆ బాటిల్స్ని ఎక్కువ మొత్తంలో నేను మా మా పిన్ని వాళ్ళు వాళ్ళ ద్వారా తెప్పించుకొని అవన్నీ మనం రకరకాల మోడల్స్లో కట్ చేసి వాటికి పెయింట్ వేసి మొక్కలు పెడితే చాలా అందంగా ఉంటాయి. మనకి ప్లేస్ తక్కువ సరిపోతుంది, కాస్ట్ కూడా ఉండదు. అలాగే ఇక్కడ మీకు చూసిన సిమెంట్ కుండీలన్నీ కూడా నేను ఓన్గా తయారు చేసుకున్నాను. అంటే మోల్డ్ తెచ్చుకొని వాటితో చేసుకున్నాను. ఈ ప్లాస్టిక్ ఇంకా మిగతావి ఇంక కంపల్సరీ మనం నర్సరీకి వెళ్ళినప్పుడు చిన్న చిన్న మనకి మొక్కలు పెట్టిస్తారు కదా, ఎక్కువ మొక్కలు కొంటుంటాను కాబట్టి అవి వచ్చాయి. వాటన్నిటిలో కూడా మొక్కలు పెట్టుకుంటా వచ్చాను.
చివరికి అంటే చిన్నపిల్లలు అంటే యూస్ చేసే అంటే వాళ్ళు నడక నేర్చుకోవడానికి ఉపయోగించే వాకర్స్ను కూడా మీరు తీర్చిదిద్దారు.
అంటే మా తమ్ముడు వాళ్ళ పాప వాకర్స్ అండి రెండు ఇచ్చారు నాకు. ఆ పాప ఇప్పుడు పెద్ద అయిపోయింది.
ఆహా,
ఆ వాకర్ని ఎలా యూజ్ చేసుకో అంటే వాళ్ళకి పక్కన వాళ్ళు కూడా నన్ను అడుగుతారు మరి, ఏమ్మా నువ్వు దీన్ని ఉపయోగించుకుంటావా నీకు కావాలని అంటే వాళ్ళకి నా కోణం వాళ్ళకి అర్థమైపోయింది.
అదే అదే
సో అది ఇస్తే దానికి నేను ఈ మనకు కూల్ డ్రింక్ బాటిల్స్ తోటి దాన్ని ఎట్లా చేశాను, పిరమిడ్ టైప్ లో చేశాను అనమాట. అంటే ఎత్తుగా బాగా అందంగా వచ్చింది. దానిలో మూడు రకాలైన క్రోటన్స్ పెట్టేసరికి చూడడానికి చాలా షో ఉంది. అలాగే మీరు ఇక్కడ చూసినట్లయితే ఒక చిన్న స్కూటర్ అనమాట, అది కూడా మా చెల్లి వాళ్ళ బాబుది.
అవును.
దానిలో కూడా ఒక కుండి, అంటే సీట్ తీసేసినప్పుడు మనకు అక్కడ ఒక ప్లేస్ వచ్చింది, దానిలో మొక్క పెట్టుకోవచ్చు. అలాగే ఒక క్రోటన్ మొక్క పెడితే దానికి ఒక షేప్ వచ్చింది. దాన్ని మనం పారవేసి ప్రపంచానికి ప్లాస్టిక్ వాళ్ళు కాలుష్యం కలిగించడం తప్పితే ఇంకేది కాదు. వాటినన్నింటినీ కూడా మనం యూజ్ చేస్తే ఇక్కడ చూడడానికి అందంగా ఉంటుంది, మనకి మొక్కకి ఒక ప్లేస్ కల్పించినట్టు అవుద్ది. గార్డెన్లో కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
అంటే ఇంకా ఏవే మొక్కలు ఉన్నాయండి మీ గార్డెన్? అంటే ఇక్కడ అదే వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి అన్నారా, ఏమి ఉన్నాయి?
వాటర్ ప్లాంట్స్లో అన్ని వెరైటీస్ తెచ్చిపెట్టుకున్నానండి. కాకుంటే నేను నాకు తెలియక హార్డీ వెరైటీ తెచ్చిపెట్టాను. అవి మనకి పూలు అనేది కంటిన్యూస్గా రావట్లేదు. వాటిలో కొన్ని కొన్ని మాత్రము కలువలు, తామరలు, అలాగే జపోనికా అంటే వాటర్ రోజ్ అనమాట. అది మనకి రోజ్ ఫ్లవర్ చిన్న చిట్టి రోజా ఉంటుంది, అంతలో వైట్ కలర్లో వస్తుంది. మెక్సికన్ స్క్వాడ్, ఇలా వాటర్ రకాలు అన్నీ కూడా పెట్టుకున్నాను. అన్నీ కూడా నేను టబ్బుల్లో పెట్టాను, బ్లాక్ టబ్బుల్లో. ఎందుకంటే నేను ఇక్కడ వాటర్కి ఒక పాండ్ ఏర్పాటు చేస్తే నాకు చాలా ప్లేస్ ఆక్రమిస్తుందని చెప్పే ఉద్దేశంతో అన్ని కూడా టబ్స్లో పెట్టడం జరిగింది.
అంటే ఈ వాటర్ ప్లాంట్స్కి ఏదైనా మెయింటెనెన్స్ చేయాల్సి ఉంటుందా? అంటే వాటర్ చేంజ్ చేసే విషయంలో కానీ ఏదైనా చేయాల్సి వస్తుందా?
అంటే వాటర్ మనం చేంజ్ అంటే ఇప్పుడు మనం కా కాలువలో చూసినట్లయితే ఎక్కువ మురుగు పట్టిన వాటర్లోనే, అంటే బురదలోనే కమలం వికసిస్తుంది అంటారు కదా, అలాగే ఈ వాటర్ కూడా మనం టబ్లో ఇంకో టబ్ పెట్టి పెట్టుంటాం అనమాట.
అవును. అలా.
ఎప్పుడైనా ఎక్కువ డస్టీగా అయిపోయినప్పుడు వాటరు దాన్ని మనం ఏం చేస్తామంటే ఆ టబ్ తీసి పక్కన పెట్టి ఈ వాటర్ని మిగతా మొక్కలకు పోయొచ్చు. ఎందుకంటే ఆ వాటర్ ప్లాంట్స్లో మనకి నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది. ఆ వాటర్ మిగతా మొక్కలకి ఇవ్వడం ద్వారా ఈ మొక్కలు హెల్దీగా వస్తాయి. మనకు ఆ వాటర్ని బయట పడవేయకుండా యూజ్ చేసుకోవచ్చు. అట్లా మార్చుకో అంటే ఒక మూడు నెలలకి ఆరు నెలలకి అలాగా వాటర్ మార్చుకోవచ్చు. మనకి మొక్కల్లో వాటర్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే దోమలు లార్వాలు పెడతాయి. ఆ లార్వా వల్ల ఇప్పుడు రోగాలన్నీ వస్తున్నాయి, డెంగ్యూ ఇట్లాంటివన్నీ వస్తున్నాయి.
అవును.
నాకు ఆ ప్రాబ్లం అయితే లేదండి, ఎందుకంటే నేను చిన్న చిన్న చేపలను వేసాను వాటిలో.
ఓకే.
అయితే ఆ చేపలన్నీ కూడా కప్పలు తినేసాయి. కాకుంటే కప్పలు ఉన్నాయన్నమాట నా వాటర్లో. కప్పలు ఉండడం వల్ల ఏంటంటే ఒక్క చిన్న లార్వా కానీ దాంట్లో బతకనివ్వదు. సో ఆ ప్రాబ్లం అయితే లేదు.
అక్కడే అక్కడే క్లియర్ అయిపోతుంది.
అంటే జీవ ఏదంటారు కదా జీవిత చక్రము, జీవ చక్రం అని, అలా అవన్నీ కూడా వాటిని కప్పలు దోమలార్వని తినేస్తున్నాయి.
అదే వా
సో నాకు ఆ ప్రాబ్లం లేదు, నాకు హెల్దీగా ఉంటాయి. వాటికి మనం ఒక ఒక టూ మంత్స్కి కానివ్వండి, వన్ అండ్ హాఫ్ మంత్కి కానివ్వండి, ఎన్పికే కొద్దిగా క్లాత్లో కట్టి పెట్టామంటే మనకి పువ్వులు మంచిగా వస్తాయి. ఆ వాటర్ ప్లాంట్స్ దగ్గర నిలబడి చూసుకోవాలంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే మనం చెరువుల్లోకి అక్కడికి వెళ్ళి ప్రతిసారి మొక్కల్ని చూడడం కుదరదు కదా. ఆ చెరువుల్లో బతికే మొక్కలన్నీ కూడా మన ఇంట్లోనే ఉంటే వాటిని చూసుకున్న అంతకు మించిన ఆనందం మరొకటి లేదన్నమాట.
అంటే అడేనియమ్స్ ఉన్నాయి, అంటే దానిలో అంటే ఏ కేటగిరీస్ ఉన్నాయి, ఏ కలర్స్ ఉన్నాయి?
అడేనియమ్స్ తీసుకుంటే ఇవి ఎడారి మొక్కలు అంటారండి. వాటికి మనం మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరమే లేదు. ఒక చిన్న ప్లేస్ వాటికి కల్పిస్తే మనకి అది మనం షేప్ని ఎలా చేస్తే అలాగా మౌల్డ్ అయిపోతాయి అన్నమాట. దాంతో మనం ఒక ఏనుగు చేయొచ్చు, లేదంటే ఒక అమ్మాయి బొమ్మ చేయొచ్చు. అట్లా మనం మనం చేసే క్రియేటివిటీని బట్టి ఉంటుంది. వాటిని ఒక బౌల్లో పెట్టినప్పుడు మనం దాని లోపల వేరు బాగా విస్తరించి ఒక కాండం పెద్దదిగా వస్తుంది అనమాట. దాన్ని కార్డియాక్స్ అంటారు. అది మనం తీసి మళ్ళీ ఆ ప్లేస్ని పైకి తీసి పెట్టామంటే ఇది మంచి షేప్లో వస్తుంది అనమాట. మనం రాళ్ళు పెట్టి వాటిని షేప్ ఎట్లాగంటే అట్లా చేయొచ్చు. వీటిల్లో రేఖ వెరైటీస్ ఉన్నాయి, ముద్ద రకాలు ఉన్నాయండి. ముద్దలు అయితే నేను అన్ని కడియం నుంచి తెచ్చుకున్నాను. అలాగే కొన్ని ఇక్కడ మన దగ్గరలో నర్సరీలో తెచ్చుకున్నాను. ఆ పువ్వు ఎలా ఉంటుందంటే అచ్చు మన రోజా పువ్వులా ఉంటుంది, కానీ రోజా పువ్వు రెండు రోజులకి రేఖలు వాడిపోతాయి. ఇది ఒక త్రీ ఫోర్ డేస్ ఉంటుంది. మొక్క చాలా అందంగా, షేప్ బాగుంటది, పువ్వులు కూడా అందంగా ఉంటాయి. అడవి గులాబీలు అంటారు. వాటి షేపులు మనం ఇష్టపక్క చేసుకొని చాలా అందంగా గార్డెన్కి చాలా అందం అండి. దానికి నేను ఒక స్పేస్ ఇచ్చి అక్కడ వరకు అడేనియం సెక్షన్ లాగా పెట్టుకున్నాను అనమాట.
ఇంకొకటి అంటే ఇక్కడ మనకి షార్ట్ వెరైటీస్ ఉన్నాయి చూసి, అదే షార్ట్ చేసేవి బోన్సాయి వెరైటీస్ ఉన్నాయి.
బోన్సాయి
అంటే అక్కడ అవి అవి మీరే అట్లా రెడీ చేశారా?
బోన్సాయి ఎందుకు చేసుకున్నానంటే ఈ గార్డెన్ లో ప్రతి మొక్క ఉండాలి. మరి మర్రి చెట్టు పెట్టానంటే నాకు ఈ ప్లేస్ సరిపోదు, ఎందుకంటే మర్రి శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది,
అవును, కానీ దాని ఆ బ్యూటీని మనం గార్డెన్లో చూసుకోగలగాలి.
గార్డెన్ లో చూసుకోవాలి. అందుకని ఆ మొక్కల్ని మనం యూట్యూబ్ చూస్తే ప్రతిదీ కూడా మనకి పాఠాల రూపంలో వస్తుందని మంచిని తీసుకుంటే మనం అన్ని నేర్చుకోవచ్చు. అలాగా మర్రి, రావి, కానుగ, వేప, చింత, అలాగే నిద్ర గన్నేరు అంటారు కదా, ఇలా ప్రతి మొక్క, జువ్వి, ఇవన్నీ కూడా నేనేం చేశానంటే చిన్న తొట్టిలో పెంచి వాటిని మనకి అంటే ఎత్తు తక్కువ ఉండాలన్నమాట. అవి బోన్సాయి కుండీలు అని ఉంటాయి, వాటిల్లో పెంచుతారు. నేను అవి కూడా కొనకుండా మన ఇంట్లో వంట పాత్రలకు ఉపయోగించే ప్యాన్లు ఉంటాయి కదండి, అవి పాడైపోతే వాటిల్లో పెంచి మర్రి చెట్టుకైతే ఓడలు కూడా వచ్చేసాయి బాగా. అంటే అది మూడు నాలుగు సంవత్సరాల మొక్క, చూడ్డానికి పెద్ద వృక్షం లాగా ఉంటది, కానీ అది చిన్న ఒక వంట పాత్రలో ఒదిగిపోయి నా గార్డెన్కి చాలా మంచి అందాన్ని ఇస్తుంది.
ఇంకా అంటే ఇక్కడ మన పెద్ద వృక్షాలకే మీరు అంటే తమలపాకు ఇంకా కొన్ని తీగ వెరైటీస్ ఉన్నాయి. తమలపాకు అంటే మీరు ఇంట్లో డైలీ యూస్ చేసుకోవడానికా లేదంటే ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు?
తమలపాకు కూడా మనకి శుభప్రదం అండి. అంటే దేవుడికి ఉపయోగిస్తాము, మనం గుడులకు వెళ్ళినప్పుడు తీసుకెళ్తాము, ఏదైనా ఫంక్షన్ జరిగినా ఉపయోగిస్తాము. వీటన్నిటికీ కూడా తమలపాకుని ఉపయోగించిన వాళ్ళంటూ ఉండరు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అంటే మన అమ్మమ్మలు వాళ్ళంతా కూడా ప్రతిరోజు ఆ నిద్ర లేయడమే తమలపాకు వేసుకుంటూ లేస్తారనమాట. కానీ ఆ మొక్క కూడా పెట్టుకోవాలనిపించింది. కానీ ఎక్కువ భాగం నేను చూసిన దగ్గర అవిసె చెట్టుకు అల్లిస్తాను. నేను తమలపాకు తోటల్లో కూడా చూశాను, అవిసె చెట్లు వేసి దానికి అల్లిస్తున్నారు. నేను రెండు మూడు సార్లు కుండీలో పెట్టానండి, కానీ ఆ మొక్క రాలేదు, నాకు సర్వే కాలేదు. సరే అని కింద మామిడి చెట్టు ఎలాగ ఉంది కదని మామిడి మొక్కకి అల్లిచ్చాను. ఇప్పుడు ఆ మామిడి మొక్క ఎంతైతే ఉందో అంత దూరం తమలపాకు పాకిపోయి నా అరచేతి అంత ఆకులు వస్తున్నాయండి ఇప్పుడు, పెద్దవి, చాలా హెల్దీగా.
చాలా హెల్దీగా ఉంది.
ఇప్పుడు మా మా చుట్టుపక్కల ముసలి వాళ్ళందరూ కూడా ఆ ఆకులు వేసుకుంటా ఉంటారు. అలాగే దేవుడికి కూడా చాలా మంది తీసుకెళ్తా ఉంటారు.
ఈ నేలపైన ఉన్న గార్డెన్ అంతా కూడా అంటే ఎక్కువ ఎక్కడ కూడా అంటే మీరు అంటే వెజిటబుల్స్ ప్లాన్ చేసినట్టుగా లేరు.
అవునండి, వెజిటేబుల్స్కి ఏంటంటే కొంచెం ఎండ ఎక్కువ ఉండాలి. మనం క్రాప్ తీసుకోవాలంటే వాటికి ఎండ ఎక్కువ కావాలి. నాకు కిందంతా ఈ మొక్కల మధ్యలో వాటిని పెడితే వాటికి గాలి కానివ్వండి, ఎండ కానివ్వండి, వెలుతురు కానీ తగలదన్నమాట.
ఓకే.
అందుకని వెజిటేబుల్స్ ఎక్కువగా నేను టెర్రస్ మీదే ప్లాన్ చేశాను. కా టెర్రస్ పైన వస్తాయి.
సో అంటే మీకు కావాల్సినవన్నీ కూడా టెర్రస్ పై నుంచే వస్తున్నాయి.
కాకుండా కొన్ని ఆకుకూరలు ఆకుకూరలు ఏంటంటే ఇప్పుడు అవిసె ఉంది, అది పెద్ద చెట్టు అవుతుంది, దానిలో రెడ్ అవిసె ఉంది నా దగ్గర స్పెషల్, అది కింద పెట్టాను. మనకి మునగ ఆకు తీసుకుంటాం, అది కింద ఉంది. వీటితో పాటు స్పెషల్ ఏంటంటే మనకి పాలకూర ఉంది కదా, పాలకూర కూడా చెట్టు పాలకూర ఉంది అనమాట, అది కూడా కింద ఉంది. ఇట్లాంటివన్నీ కూడా కింద పెట్టుకున్నా. ఎక్కువ భాగం కూరగాయలన్నీ కూడా టెర్రస్ మీదే మనకు పండుతాయి. అంటే అది మా కుటుంబ అవసరాలకు సరిపడా చాలు నాకు, అంతకుమించి ఎక్కువ నేను ఆశించను.
అదే
మాకు ఎన్నైతే కావాలో అంత మొత్తంలో నాకు టెర్రస్ మీద పండుతాయి.
అంటే మీ ఇక్కడ అంటే గార్డెన్లో ఎక్కడ చూసినా కానీ అంటే ఏ ఒక బొమ్మలతోటి అదే అలంకరణ ప్రాయంగా అది తీర్చిదిద్దారు. ఒక చాట చూస్తే అంటే కృష్ణుడిని బొమ్మ, ఇదంతా కూడా అంటే ఏ ఉద్దేశంతో ఇక్కడ గార్డెన్లో మీరు ఏర్పాటు చేసుకున్నారు?
అంటే ఇన్ని మొక్కలు ఉన్నాయి కదా, ఎవరైనా సరే బృందావనం లా ఉంది అంటారు. బృందావనం అన్నాక ఇంకా మరి దాంట్లో కృష్ణుడు లేకపోతే అందమే లేదు కదా. సో అందుకని కృష్ణుడు, అందులో మా నాన్న పేరు రామకృష్ణ, అందులో కృష్ణుడు ఉన్నారు, అందుకని చెప్పి కృష్ణుడు బొమ్మ పెట్టుకున్నాను. తర్వాత బొమ్మలు, మా అమ్మకి బొమ్మల మీద ఎక్కువ ఆసక్తి అండి. అంటే మనకి నెల్లూరు ఎగ్జిబిషన్ వస్తుంది, టెర్రకోట బొమ్మలు వస్తాయి, ఆ బొమ్మలన్నీ కావాలంటారు. తన పెన్షన్ డబ్బులు మొత్తం కూడా బొమ్మలు తెచ్చేస్తారు. అవి తెచ్చి గార్డెన్లో అక్కడక్కడ పెడితే వాటిని చూసుకుంటూ వాటిని తుడుచుకుంటూ ఉంటారు. మా అమ్మ ఇంట్రెస్ట్ కొద్దీ ఈ టెర్రకోట బొమ్మలన్నీ కూడా తెచ్చి పెట్టాను అనమాట. ఇక ఈ క్రియేటివిటీ అంటారు, వీటిలో చాలా వరకు మా పాప చేస్తుంది. అంటే కొన్ని ఐటమ్స్ ఇచ్చేస్తే పెయింట్ వేయడం కానివ్వండి, ఆ బాటిల్స్ మీద బొమ్మలు వేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా మా పాప సౌమ్య చేసింది. అమ్మ హ్యాబీ ప్రకారం బొమ్మలు, ఇంట్లో కూడా బొమ్మలు ఎక్కువ పెట్టుకో ఉంటారు. అట్లా బొమ్మలు అన్ని తెచ్చి పెట్టడం జరిగింది అనమాట. అంటే గార్డెన్కి వస్తే ఒక లుక్ రావాలి, ఏంటి ఇది గార్డెన్ అనే కాకుండా మనసుకి హ్యాపీ ఉండాలి, ఒక పార్కుకు వచ్చిన అనుభూతి అందరికీ కలిగించాలనే ఉద్దేశంతో అక్కడక్కడ ఇట్లాంటి చిన్న చిన్న బొమ్మలను కూడా పెట్టడం జరిగింది.
మనసుకి అంటే ఈ గార్డెన్ అంటే ఇంత హెల్దీగా అంటే ఈ స్టేజ్కి తీసుకురావడానికి అంటే ప్లస్ అంటే ఈ పురుగు తెగుళ్ళు ఏదైనా ఆశించినప్పుడు ఎలా రక్షించడానికి ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
మొక్క అన్నప్పుడు ఖచ్చితంగా ప్రతి పురుగు మొక్కలు నాశిస్తాయండి. ఈ రాకుండా ఉండాలంటే సాయిల్ మిక్సింగ్లోనే మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటంటే ఎక్కువ నేను చెప్పినట్టు కుండీల్లో ప్రిపేర్ చేశాను కాబట్టి ఆ కుండీల్లో మట్టిని మనం కలుపుకునేటప్పుడు కొద్ది మోతాదులో వేపపిండి కంపల్సరీ వేస్తాను. అలాగే మన జీవన ఎరువులు ట్రైకోడర్మా, సుడోమోనాస్ ఇవి ఉన్నాయన్నమాట. ఇవి కూడా వాటిలో కొద్ది మోతాదులో కలిపేసుకుంటాము. ఎక్కువగా నేను ఇక్కడ ప్రిఫర్ చేసేది ఏంటంటే పశువుల ఎరువు. మాది పల్లెటూరు కాబట్టి మాకు పశువుల ఎరువు అనేది చాలా సులభంగా దొరుకుతుంది. ఆ ఎరువుని తీసుకొచ్చి బాగా ఎండిన తర్వాత దానిలో పురుగులు లేకుండా చూసుకొని ఆ ఎరువుని ఎక్కువ కలుపుతాను. వీటితో పాటు వర్మి కంపోస్ట్ కూడా యూజ్ చేస్తాను అన్నమాట. మనం మొక్కకి హెల్దీగా రావాలంటే ఎరువులు కంపల్సరీ. ఆ ఎరువులు కూడా న్యాచురల్గా ఇవ్వాలంటే పశువుల ఎరువు, అలాగే గొర్రెల ఎరువు, తర్వాత వర్మి కంపోస్ట్ ఇవి యూజ్ చేస్తాను. పురుగులు ఆశించకుండా మట్టిలో ఉండాలంటే ఖచ్చితంగా వేప పిండిని యూజ్ చేస్తాను. మరి పైన పురుగులు రాకుండా ఉండాలంటే వేప నూనె. అంటే వేప చెట్టు మనిషికి మంచి చేస్తుంది, మొక్కలకి మంచి చేస్తుంది అంటారు కదా, అట్లాగా వేప నూనె ఎక్కువ స్ప్రే చేస్తాను.
ఓకే
వీటితో పాటు గోమూత్రం అండి. గోమూత్రం కూడా ఎక్కువ నిలవ పెట్టి దాన్ని కొద్ది మోతాదులో వాటర్లో డైల్యూట్ చేసి దాన్ని కూడా స్ప్రే చేస్తాను.
ఓకే
కాకుంటే మనం ఒక పద్ధతి ప్రకారం వెళ్ళాలన్నమాట. అంటే ఈ నెల ఒకసారి కొట్టేసి మళ్ళీ మూడు నెలల తర్వాత అట్లా కాకుండా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానివ్వండి, మంత్లీ మంత్లీ ఒకసారి కానివ్వండి, ఒకే టైం టేబుల్ కొడుతూ వస్తే పురుగు అనేది ఖచ్చితంగా ఇంకా రాకుండా అయిపోతుంది.
ఒకసారి అంటే అవి ఆశించే వరకు కాకుండా మనం ముందస్తుగానే ఉండాలి.
ముందు స్థానం చేసుకుంటాం. ఒకవేళ మనకి ఎక్కువ మోతాదులో కలిపినప్పుడు వాటర్లో ఆ యొక్క యూనిట్ పెంచితే సరిపోతుంది.
నమస్తే అమ్మా.
నమస్తే.
ఇంతకు ముందు అంటే మీ పాప అంటే మీ గురించి తెలియజేశారు. అంటే ఈ గార్డెన్ అన్నా లేదంటే ఈ గార్డెన్ని అందంగా తీర్చిదిద్దుకోవడం అన్నా కానీ మీకు బాగా ఇంట్రెస్ట్ అని చెప్పారు. అంటే అసలు ఈ గార్డెన్ నుంచి అంటే మీ మిద్దె తోట నుంచి కానీ ఈ పెరటి తోట నుంచి కానీ మీకు ఎటువంటి సంతృప్తి, ఎటువంటి అనుభూతి లభిస్తుంది?
నాకు చెట్లు అంటే ఇష్టం. నేను ఫస్ట్ నుంచి ఈ చెట్లు ఉంటే నాకు తోడుగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎవరు ఉండరు, నేను ఒకదాన్నే ఉంటాను, తోడు ప్రశాంతంగా ఉంటుంది. అందువల్ల ఈ చెట్టులోనే నేను పని చేస్తూ ఉంటా.
ఓకే.
ఇంకెక్కడికి ఎవరింటికి వెళ్ళను, పని చేసుకుంటా ఉంటాను.
అంటే మంజుల గారు ఏదైనా జాబ్ పని మీద బయటకు వెళ్ళినా కానీ అంటే మీరు ఇంట్లో ఒంటరితనం అనిపించదు
అనిపించదు, దాని వల్ల ఉంటాను. ఇంకోటి ఏంటంటే ఈ చెట్టుల్లో పని చేస్తున్నాను కాబట్టి ఆ చెమట ఎన్ని పోతాయి నాకు. నాకు షుగరు బీపీ లేదు ఇప్పటి వరకు, దేవుడి దయ వల్ల.
ఈ వయసు వరకు.
ఈ వయసు వరకు నాకు అరవై సంవత్సరాలు.
దానికంటే మీ ఉద్దేశం అంటే ఈ గార్డెన్ వల్లే అని అనుకుంటున్నాను.
గార్డెన్ గార్డెను కుందేళ్ళు, అవి కుక్కలు అయ్యే నాకు తోడు. వాటి వల్ల నేను మనిషిగా ఉండ అదే
ఏదన్నా ఊరికి పోవాలన్నా తనుంటే నేను వెళ్తా, నేనుంటే తను వెళ్తా, అట్లా వెళ్ళాలి.
అదే.
అంటే మొక్కల కోసంగా
ఒకళ్ళు అంటే ఒకళ్ళు కంపల్సరీగా ఉంటారు.
కంపల్సరీ ఉండాలి.
ఉండాల. అదే నా ఉద్దేశం.
ఈ మొక్కలే మళ్ళీ మా అమ్మని నాకు వెనక్కి తెచ్చిచ్చాయి. మా నాన్న చనిపోయినప్పుడు అమ్మ డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది.
ఓకే.
ఈ మొక్కలు మా అమ్మకి వేసేసి, ఈ మొక్కల్ని బాగా చేయాలమ్మా నువ్వు, నాకు టైం లేదంటే ఆ మొక్కల్ని చూసుకుంటూ మా నాన్న కొంతవరకు మర్చిపోలేదు, కానీ కొద్దిగా మొక్కలకి డైవర్ట్ చేసుకొని
మైండ్ని డైవర్ట్ చేసి అంటే ఆ బాధ నుంచి కొంత రిలీఫ్ ఇవ్వటానికి.
మొక్కల్లోకి వచ్చిందనమాట. మొక్కల్లో మా నాన్న చూసుకుంటారు.
ఓకే అండి. ఓకే.
అందుకని ఈ మొక్కల్ని ఎంత ఎక్కువ పెంచడం కూడా ఆమెని మా ప్రపంచంలో తీసుకురావడానికి మొక్కలు నేను ఎంత ఎక్కువ చేయడం కూడా దాని అది ఒక రీజన్.
అది కూడా ఒక రీజన్. మంజుల గారు, అంటే మన ఈ ఫాస్ట్ జనరేషన్లో అంటే ఎవరిని అడిగినా సరే అంటే మాకు టైం లేదు, అంత ఓపిక లేదు అనే వాళ్ళని ఎక్కువ మందిని చూస్తున్నాం. కానీ ఇలాంటి ఈ సిచ్యువేషన్స్లో కూడా మీరు ఒక ఎంప్లాయీగా ఉండి అంటే ఒక మిద్దె తోటని దానికి మించి మీ పెరటి తోటని అద్భుతంగా తీర్చిది ఎలా తీర్చిదిద్దగలుగుతున్నారు?
మొక్కలు మనకి అన్ని ఇస్తున్నాయండి. మొక్కలకు మనం కొంత సమయాన్ని ఇవ్వలేమా? ఈ ఉద్దేశమే నాది. ఎందుకంటే మొక్కల నుంచి మనం పండ్లు తీసుకుంటున్నాము, ఆకుకూరలు తీసుకుంటున్నాము, స్వచ్ఛమైన గాలి తీసుకుంటున్నాము, కంటికి ఆహ్లాదకరమైన వాతావరణం తీసుకుంటున్నాము, మనసుకి ప్రశాంతత తీసుకుంటున్నాం. కొద్దిపాటి సమయాన్ని మనం మొక్కలకి ఇచ్చినట్లయితే అవి ఏమడుగుతున్నాయి మనల్ని? కొద్దిగా ఎరువు, కొంచెం వాటర్, అంతే. అంతకుమించి మనం వాటికి ఏమి ఇవ్వక్కర్లేదు. కాబట్టి ఉదయం ఒక రెండు గంటలు, సాయంత్రం ఒక రెండు గంటలు ఈ మొక్కలకి మనం సమయాన్ని ఇచ్చినట్లయితే మొక్కల నుంచి మనం ఎన్నో తీసుకోవచ్చు. అలాగే ఆ సమయాన్ని మొక్కలకు మనం ఇవ్వడం ద్వారా మనకి మానసిక ఉల్లాసంతో పాటు ఆరోగ్యం కూడా వస్తుంది. ఏంటంటే వాకింగ్లు చేస్తారు, వ్యాయామాలు చేస్తారు, ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఈ మొక్కల్లో గడిపిన సమయం నాకు వ్యాయామం అవుతుంది, అదే నాకు వాకింగ్ అవుతుంది. అలాగే మా అమ్మ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదో మొక్కలు కలబెడతానే ఉంటుంది. నేను అప్పటికి అంటాను, అమ్మ కాసేపు చాలు కదా ఎందుకు అని. కానీ ఆ ఎండాకు, ఆ పురుగు ఇట్లా అవన్నీ చేస్తానే ఉంటది. అందుకే ఆమె అంత ఆరోగ్యంగా ఉంది. నేను బయట ఎన్ని సమస్యలైనా ఉండనివ్వండి, ఇక్కడికి వచ్చేసరికి మొక్కలతో నాకు చాలా ఇంకా నా మనస్సు కానీ నా ఫేస్ కానీ చాలా ప్లెజెంట్గా మారిపోద్ది. ఎందుకు? ఈ మొక్కలే. కాబట్టి వాటికి నేను ఎంత సమయాన్ని ఇవ్వడానికైనా ముందుకు వస్తాను. అందరూ కూడా ఖచ్చితంగా మీ జీవితకాలంలో రోజులో ఒక రెండు గంటల పాటు మొక్కలకి కేటాయించినట్లయితే స్థలం లేదని చెప్పొద్దు, సమయం లేదని చెప్పొద్దు, సహనం లేదని చెప్పొద్దు. ఖచ్చితంగా ఈ మూడింటిని మీరు మొక్కలకి కొద్ది కొద్దిగా ఇస్తూ ఉంటే మీకు తెలియకుండానే ఎక్కువ టైం వాటికి మనం కేటాయించేసుకుంటాం. మన మనకు అప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది టైం అనేది మనకే తెలియదు అనమాట. మొదటగా మీరు కొద్ది సమయాన్ని ఇవ్వండి, కొన్ని మొక్కలు పెంచండి, మీకే తెలియదు. మరి మీ వెనక్కి తిరిగి తీసుకుంటే మీ గార్డెను మొక్కలతో నిండిపోతుంది, మీ మనసు ఆనందంతో నిండిపోతుంది, మీరు ఆరోగ్యంగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ మొక్కల్ని పెంచండి.
అందరికీ పంచండి. అలాగే కూరగాయలు మాత్రం ఖచ్చితంగా ఒక నాలుగు ఆకుకూరలు, నాలుగు కూరగాయలు, ఒక నాలుగు పండ్ల రకాలు మీ పెరట్లో, మీ గార్డెన్లో, మీ టెర్రస్ మీద ఎక్కడైనా సరే ఉండేటట్టుగా చూసుకోండి. అందరూ కలిసి ఆరోగ్యంగా ఉండండి. Thank you all.
Okay Manjula గారు, అంటే మీ ఈ అంటే ఒక పెరటి తోట అనే కంటే కూడా ఒక అద్భుతమైన వనాన్ని మీరు ఇక్కడ ఏర్పాటు చేసుకుని, అలానే ఈ గార్డెన్లో ఉన్న విశేషాలు, అలానే మీ మొక్కలన్నింటినీ కూడా మాకు మన వ్యూవర్స్ కోసం పరిచయం చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలు తెలియజేసుకుని thank you all.
Thank you అండి. Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.